అనకాపల్లి పట్టణంలో విజయరామరాజుపేట దగ్గర ఉన్న రైల్వే వంతెనలు తెల్లవారుజామున క్వారీ లారీ అధిక లోడుతో ఢీకొట్టడం వల్ల రైల్వే ట్రాక్ పూర్తిగా దెబ్బతిన్నది ఈ సంఘటన తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ సంఘటన స్థలానికి విచ్చేసి ట్రాక్ దెబ్బతినడం వల్ల జరుగుతున్న పనులను సందర్శించారు అనంతరం దాడి రత్నాకర్ మాట్లాడుతూ ప్రమాదం జరిగిందని తెలిసిన వెంటనే అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు మరియు రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్ శ్రీఎం రమేష్ దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే అధికారులతో మాట్లాడి మరమ్మతులను తక్షణం మొదలుపెట్టారని అన్నారు ఈ ప్రమాదం తెల్లవారుజామున జమున గోదావరి ఎక్స్ప్రెస్ వచ్చే సమయంలో జరగడం ఆ సమయంలో రైల్ ట్రాక్ మీద గూడ్స్ రైలు ఉండటం వల్ల గోదావరి ఎక్స్ప్రెస్ నిలిపివేయడం వల్ల చాలా పెద్ద ప్రమాదం తప్పిందని అన్నారు అత్యవసరంగా గోదావరి విశాఖ ఎక్స్ప్రెస్లను పంపించడం జరిగిందని అన్నారు

విజయరామరాజు గంట వద్ద ఉన్నటువంటి రైల్వే అండర్ బ్రిడ్జ్ ఒక పెద్ద ప్రమాదానికి గురైంది అదృశ్వశత్తు రైలు ఏదైతే ఫ్రూడ్స్ వస్తూ ఉందో మా ఇంజిన్ లోకో పైలట్ దీన్ని గుర్తించడం మూలాన కరెక్ట్గా ఇంజిన్ బ్రిడ్జ్ మీదకి వచ్చి ఆగడం వల్ల పెద్ద పెను ప్రమాదం తగ్గింది అదేవిధంగా దీని తర్వాతే గోదావరి ఎక్స్ప్రెస్ కూడా ఉంది కాబట్టి అది కూడా ఈ గూడ్స్ ట్రైన్ ఏదైతే లోకో పైలట్ ఆపేయడో దాని దూరంగా గోదావరి ట్రైన్ కూడా ఆపడం జరిగింది కాబట్టి అతిపెద్ద ప్రమాదం కింద ఉండేది దశ్వాసాలతో భగవంతుడి దయ వల్ల ఏ ప్రాణ నష్టం కానీ ఏమీ జరగలేదు అయితే ఈ ప్రమాదానికి గల కారణం ఇక్కడ లారీలు ఇక్కడ ఏదైతే క్వారీ లారీలు బౌల్డర్స్ రామ్గిల్లకి పెద్ద పెద్ద బౌల్డర్స్ అంటే ఒక్కొక్క బౌల్డరు సుమారు పది టన్నుల నుంచి ముప్పై టన్నుల వరకు ఉండేటువంటి పెద్ద బౌల్డర్స్ని ఈ లారీ తీసుకెళ్తా ఉన్నాయి ఓవర్ వెయిట్ మీద వేసుకెళ్తా ఉన్నాయి తప్పులేదు వ్యాపారం చేసుకుంటే కానీ వాడు లారీ వాడు ఫ్రంట్ వేసిన కట్టర్ని గుర్తేసుకొని ఇక్కడ ఏదైతే అండర్ బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ని కూడా గుద్దేసి బ్రిడ్జ్ అలైన్మెంట్ సుమారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అది యాంగిల్ తిరిగిపోయి ట్రాక్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యాంగిల్ తిరిగిపోయింది సో ఆ యాంగిల్ తిరిగిపోవడం వలన ఏదైనా వస్తే కంప్లీట్గా డీరేలింగ్ అయిపోయేటువంటి ప్రమాదం జరిగింది ఎంత ఘోరం అంటే ఆ లారీ లారీ ఇక్కడ ఉండకుండా వాడు పరారీ అయిపోయాడు అంటే తెల్లవారి సుమారు నాలుగు గంటల టైంలో జరిగింది వెంటనే మన పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం ఆయన వెంటనే ఆదేశాలు ఇవ్వడం ఇక్కడ రైల్వే వాళ్ళు కూడా వెంటనే స్పందించి రెస్క్యూ టీమ్స్ కానీ ఎమర్జెన్సీ టీమ్స్ కానీ ఇవాళ ఇక్కడ ఉండేటువంటి టీం అంతా కూడా రెస్పాన్స్ టీం అంటారు ర్యాపిడ్ రెస్పాన్స్ టీము వాళ్ళు వెంటనే వచ్చి ఈ పనులన్నీ కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఆ యుద్ధ ప్రాతిపదికన ఈ పనులన్నీ కూడా చేస్తూ ఉన్నారు ఇక్కడ ఇప్పటికే దీని పట్టలేని ఆల్టర్నేటివ్ ట్రాక్ మీద గోదావరిని విశాఖని పంపించడం జరిగింది జన్మభూమి ట్రైన్ ఒకటి ఉంది అది కూడా ఇప్పుడు పంపించడం జరుగుతుంది సో ఇక్కడ అంటే ప్రయాణికులను ఇబ్బంది లేకుండా ఆల్టర్నేటివ్ ట్రాక్ చేసినప్పటికీ ఈ ట్రాక్ పునరుద్ధరణ ఇంకో గంట సమయంలో దీన్ని కూడా పూర్తి చేయడానికి మా రైల్వే సిబ్బంది అంతా కూడా ఆరణిస్తుంది చేస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ కూడా రమేష్ గారు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు పనులు ఎట్లా జరుగుతూ ఉన్నాయని ఏదేమైనా పోలీసు వారు ప్రత్యక్షంగా ఎందుకంటే నిన్న చూసాం నిన్న మనోపాకలో ఒక యాక్సిడెంట్ అయింది అంటే ఇదే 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 సిమిలర్ టైప్ ఆఫ్ లారీ ఒక టూ వీలర్ మీద వస్తున్నటువంటి బండి మీద వస్తున్నటువంటి వ్యక్తిని ఎల్ఐసి ఏజెంట్ ఎవరో ఉన్నారు ఆయన గుద్దేశాడు గుద్దేసి ఆకుండా ఆ మొహమ్మనిషి లా కైర్ వెళ్ళిపోయింది చనిపోయాడు స్పాట్ అండ్ అట్లాగే ఇక్కడే ఒక సంవత్సరం నా క్రితం ట్రాక్ పడిపోవడం వల్ల అంటే ఇదే గట్టర్ని గుద్దేస్తే ఒక లారీ ఆ తుంపాల నుంచి వచ్చేటువంటి ఒక ఇద్దరు అంటే టూ వీలర్ మీద వచ్చేటువంటి వాళ్ళు వాళ్ళు కూడా హెడ్ ఇంజరీస్ అయినాయి ఆ గడ్డ పడిపోవడం వల్ల ఏదేమైనా ఈ గడ్డను కూడా పూర్తి స్థాయిలో దీన్ని నిర్మాణం చేసి ఏదైనా ఈ లారీలు యాక్సిడెంట్లు అరెస్ట్ చేయడానికి ఈ లారీలని తప్పకుండా మనం నిర్బంధం చేయాల్సినట్టు అవసరం అధికార యంత్రాంగం మీద ఉంది తప్పకుండా దీని మీద చర్యలు చేపడతారని నేను అధికారులందరినీ కూడా కోరుతా ఉన్నా ఎందుకంటే ఇది ఇక్కడ రైల్వే ట్రాక్ ఏదండి ఇది ఫస్ట్ టైం అండి ఇక్కడ రైల్వే ట్రాక్ నిర్తేస్తే చాలా ఘోరంగా ఉంది కరెక్ట్ దీని మీద చర్యలు తీసుకోవాలి